దేశవ్యాప్తంగా ఉన్న మెడికల్ కాలేజీల్లో యూజీ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే neet ug 2022 schedule త్వరలో విడుదల కానుంది. నీట్ ప్రవేశ పరీక్షను జూలై 17న నిర్వహించే అవకాశం ఉన్నట్లు సమాచారం. నీట్ దరఖాస్తు ప్రక్రియ ఏప్రిల్ 2 నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉందని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వర్గాలు తెలిపాయి. ఇక మే 7వ తేదీ వరకు దరఖాస్తుకు సంబంధించి అప్లికేషన్లు అందుబాటులో ఉంటాయని, కరెక్షన్స్ కోసం 5 రోజుల పాటు అవకాశం ఇవ్వనున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఈ ఏడాది నుంచి అభ్యర్థుల గరిష్ట వయోపరిమితిని నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఎత్తివేసింది. దీంతో 17 ఏళ్లు నిండి ఇంటర్లో సైన్స్ సబ్జెక్టులు చదివిన వారు నీట్ పరీక్షకు దరఖాస్తు చేసుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఇంగ్లీష్, హిందీ, ఉర్దూతో పాటు స్థానిక భాషలైన తెలుగు, తమిళం, అస్సామీ, బెంగాలీ, గుజరాతీ, కన్నడ, మరాఠీ, మలయాళం, ఒడియా, పంజాబీలో పెన్ పేపర్ విధానంలో ఈ పరీక్షను నిర్వహిస్తారు. ఇక నీట్ పరీక్షకు సంబంధించిన పూర్తి వివరాల కోసం అధికారిక వెబ్సైట్ nta.ac.inలో చూడొచ్చు.